పులిమామిడి రాజును పరామర్శించిన తెలంగాణ శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండప్రకాష్ ముదిరాజ్. సంగారెడ్డి జిల్లా ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు, సంగారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే కంటెస్టెంట్ అభ్యర్థి పులిమామిడి రాజును సోమవారం సదాశివపేట పట్టణంలో పులిమామిడి రాజు నివాసంలో రాష్ట్ర శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్ పులిమామిడి రాజును పరామర్శించారు. ఇటీవల పులిమామిడి రాజు యొక్క మాతృమూర్తి పులిమామిడి బాగమ్మ అనారోగ్యంతో మృతి చెందింది. మాతృవియోగంతో ఉన్న పులిమామిడి రాజును, ఆయన కుటుంబ సభ్యులను శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్ పరామర్శించి తన ప్రగాఢ సంతాపాన్ని తెలియజేశారు.
వెంకన్న గుర్తు గుర్తు వెంకన్న.
అన్న రాజేందర్ మాణిక్ పిలు
మీరు
సతీష్ రాలేడా?
రాలే వస్తారు
ఇందా కరెక్ట్.
సతీష్
చలో బాబు,
ఏ పని?
ఒక్క నిమిషం దాయి.
వచ్చిండు మాణిక్యం వచ్చిండా? బంగారం మీద గుంజుకొని పోతాం గోల్డ్ మ్యాన్ దగ్గరికి వెళ్ళి.
శ్రీశైలం
సతీష్
అన్న సారీ గిట్ట వచ్చేటట్లు దిగి అన్న వచ్చేటట్లు దిగి. ఓకే పోక. ఓకే.
ఏమైనా సుస్తయిందా?
ఏం లేదన్నా, అమ్మ వాళ్ళ ఇద్దరు బ్రదర్స్ కూడా ఈ థర్టీ డేస్లో చనిపోయారు.
సేమ్ ఉన్నాడు.
మామయ్య దినాల రోజే మేము అక్కడ పోయినాం. ఆమె మళ్ళా ఫోర్ థర్టీ ఫోర్ ఫిఫ్టీన్కు.
కరెక్ట్.